మొన్నటి రోజున ఏం జరిగిందో మనందరికీ తెలుసు. సోమిశెట్టి తిరుపాలు అండ్ పద్మ గారి ఒక్కగానొక్క కుమారుడు సోమిశెట్టి మధుసూదన్ మృతి చెందిన విషయం మనందరికీ తెలిసిందే. మధుసూదన్ గారి పార్థివ దేహాన్ని అయితే ఈరోజు వాళ్ళ స్వగృహానికి అయితే తీసుకొని రావడం జరిగింది. సో ప్రజెంట్ అయితే మనం మధుసూదన్ గారి ఇంటి దగ్గర అయితే ఉన్నాము. సో ఇప్పుడైతే మనం పార్థివ దేహం దగ్గరికి అయితే వచ్చేసామండి. మధుసూదన్ రావు గారి పార్థివ దేహం దగ్గరకైతే మనం వచ్చేసాము. మీరు ఒకసారి కానీ గమనించినట్లయితే ఇక్కడ పరిస్థితి అంతా కూడా ఎంతో హృదయ విదారకంగా అయితే ఉంది. బంధువులు కూడా బంధువుల రోదనలు అయితే మిన్నంటుతున్నాయని మనం చెప్పుకోవాలి. అక్కడ మనం చూస్తే వారి యొక్క తల్లిదండ్రులు అక్కడ వాళ్ళు అసలు వాళ్ళ గుండె నిర్గుండె అయిపోయిందంటే అసలు ఎదుగొచ్చిన కొడుకు ఆ విధంగా వాళ్ళ కళ్ళ ముందు ఉండడం చూసి వాళ్ళైతే అసలు ఏ విధంగా స్పందిస్తున్నారా అన్న విషయం మనం కానీ చూసినట్లయితే మనకి కన్నీళ్లు రాక మానం అన్నమాట. సో వాళ్ళు వాళ్ళు చూస్తుంటేనే మనకి ఏదో విధంగా అయిపోతుంది. సో మనం అయితే ఇప్పుడు ప్రజెంట్ చూస్తున్నదైతే ఆయన మధుసూదన్ రావు గారి యొక్క పార్థివ దేహం అన్నమాట. ఆయన కొడుకు అన్నమాట. కొడుకు ఎయిత్ క్లాస్ చదువుతున్నాడు. ఆ అబ్బాయి మాత్రం అక్కడ మీరు గమనిస్తున్నారు కదా, తను మాత్రం అసలు ఎంత బాధపడుతున్నాడో మీరు చూడొచ్చు. తండ్రి కన్న తండ్రి ఆ విధంగా కళ్ళ ముందు చనిపోతే ఆ బాబు యొక్క బాధ అనేది ఏ విధంగా ఉందనేది మీరు చూడొచ్చు. చూస్తుంటే నాకే కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ ఉన్నాయి, ఆ విధంగా ఉంది. సో వాళ్ళు అక్కడి నుంచి కూడా ఇక్కడికి వచ్చి అంటే ఎంత బాధ అనేది అనుభవించుంటారు. కళ్ళ ముందే కన్న తండ్రి ఈ విధంగా చనిపోవడం చూసి వాళ్ళు ఏ విధమైన బాధ అనేది అనుభవించుంటారు మనం తెలుసుకోవచ్చు. సో పాపకైతే ఏకంగా ఫిట్స్ వచ్చిందనే చెప్పి నిన్న వాళ్ళ బంధువులు అయితే చెప్పడం జరిగింది. వాళ్ళ సిస్టర్స్ అయితేనేమి, వాళ్ళ బంధువులు అయితేనేమి వాళ్ళ యొక్క రోదన అనేది మిన్నంటుతుందని మనం చెప్పుకోవాలి. ఇక్కడ మనం చూస్తున్నట్లయితే వాళ్ళ బంధువులందరూ కూడా ఆల్మోస్ట్ అందరూ కూడా చేరిపోయారు. మనం చూసుకున్నట్లయితే దాదాపు అంటే అందరూ కూడా ఎక్కువ మంది ఆ నాయకులు వాళ్ళందరూ వస్తున్నారు కాబట్టి కాసేపు పార్థివ దేహాన్ని ఆపే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. సో ఈ రోజు మూడు గంటల నుంచి అంటే రెండు నుంచి మూడు గంటల లోపల కూడా అంత్యక్రియలు అనేవి ఎంతో భారీ ఎత్తున అధికార లాంఛనాలతో అయితే ఇదంతా కూడా అంటే పార్థివ దేహం యొక్క అంతిమయాత్ర అనేది ఎంతో పెద్ద ఎత్తున కూడా జరగబోతోంది. సో టీడీపీ నాయకులు ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ఈసారి కూడా మనకి చెప్పిన ప్రకారం అయితే అందరిని కూడా అంటే కావలి నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. అంటే మధుసూదన్ రావు గారి యొక్క పార్థివ దేహానికి నివాళులు అర్పించండి అన్న ఒక నినాదాన్ని అయితే ఒక పిలుపునైతే ఇవ్వడం జరిగింది. సో ప్రతి ఒక్కరూ కూడా ప్రజలందరూ కూడా ఈయన యొక్క అంతిమయాత్రలో పాల్గొనడానికి ప్రతి ఒక్కరూ కూడా ఉత్సాహం చూపిస్తున్నట్లుగా అయితే మనం చెప్పుకోవచ్చు. సో ఒక కాశ్మీర్ అందాలు చూడడానికి వెళ్ళిన ఒక యాత్రికులు ఈ విధంగా అవ్వడం అనేది ప్రతి ఒక్కరిని కూడా కంటతడి పెట్టిస్తూ ఉంది. మనం చూసుకున్నట్లయితే నాకు ఇక్కడ పరిస్థితి అంతా చూస్తున్నట్లయితే నాకే ఒక రకమైన బాధ అనేది లోపల నుంచి వస్తుంది. నేను అసలు మాట్లాడలేకపోతూ ఉన్నాను. ఇక్కడ పరిస్థితి అంతా గమనించినట్లయితే వాళ్ళ వైఫ్ వాళ్ళందరూ కూడా ప్రజెంట్ లోపలైతే ఉన్నారు. వాళ్ళ సిచ్యువేషన్ అనేది కొంతవరకు బాగలేదనే మనం చెప్పుకోవాలి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే అంటే ఆ సిచ్యువేషన్లో అంటే వాళ్ళు అసలు సిచ్యువేషన్ ఎలా జరిగింది ఏంటి అన్న వివరాలన్నీ కూడా మనం తెలుసుకున్నాం. అసలు ఎలా జరిగింది అని అని చెప్పానంటే వీళ్ళు అంటే కాశ్మీర్ అందాలు చూస్తూ ఉన్న టైం టైంలో పహల్గామ్ అనే ప్రాంతంలో అయితే వాళ్ళు ఫొటోస్ తీసుకోవడానికి మధ్యాహ్నం సమయంలో బయటికి రావడం జరిగింది. ఇలా బయటికి వచ్చిన సమయంలో అయితే ఇక్కడ ఉగ్రదాడి అనేది జరిగింది అని చెప్పనైతే బంధువులు అయితే చెప్తూ ఉన్నారు. సో వాళ్ళకి అందిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈ విధంగా అయితే చెప్తూ ఉన్నారు. వాళ్ళు ముందుగానే అంటే ఎవరు హిందువులు ఇది తోటి అంటే ఏరినట్టు కూడా చేశారనమాట. అంటే ఎవరైతే హిందువులు ఉంటారో ఆ హిందువులందరినీ కూడా హతమార్చాలి అన్న ఒక విధానంతో యాత్రికులని ఒక నిర్దిష్టమైన ఒక పాయింట్ గా పెట్టుకొని ఇక్కడ అయితే టూరిస్టులను అయితే చంపడం జరిగింది. ఆ విధమైన యాత్రికుల్లో అయితే ఒకరైతే వచ్చేసి మన మధుసూదన్ రావు గారు అనమాట. కా మధుసూదన్ రావు గారు కావలివాసి అయినందువలన కావలిలో ప్రజలందరూ కూడా నివాళులు అర్పించడానికి అయితే ఇక్కడ ఎంతో మంది భారీ ఎత్తున అయితే ఇక్కడ హాజరవుతూ ఉన్నారు. ఇక్కడ మీరు గమనించినట్లయితే మీకు అర్థమవుతుంది దాదాపు ఎంతమంది వరకు వచ్చారో అనేది మీకు అర్థమవుతుంది. సో తెలిసిన వెంటనే కూడా ప్రతి ఒక్కరు కూడా పరుగు పరుగున మధుసూదన్ రావు గారి ఇంటికి పరుగు పరుగున రా వచ్చే సందర్భాలు కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చి కన్నీళ్లు పెట్టుకొని వెళ్ళే వాళ్ళే కానీ ఎవరు కూడా అక్కడి దాకా వచ్చి వెళ్ళే వాళ్ళు అయితే ఎవరూ లేరు. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కరూ కూడా శోక సంద్రంలో అయితే మునిగిపోయారని చెప్పి మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ మనం చూస్తున్నట్లయితే మనం నిలబడే దానికి కూడా ఇక్కడ ఆ ప్రదేశంలో ఇక్కడ ప్లేస్ లేనటువంటి సందర్భాలు అనేవి మనం చూసుకోవచ్చు. అంటే అంత విధంగా ఇక్కడ క్రౌడ్ అనేది ఉంది. సో ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ అంత ఫ్యామిలీ మెంబర్స్ కూడా అందరూ ఉన్నారు. అక్కడ ఒకసారి మీరు చూసుకున్నట్లయితే అక్కడ అందరూ కూడా వాళ్ళ బంధువులు అనమాట. అంటే వాళ్ళ దగ్గర రిలేషన్షిప్ ఉన్న వాళ్ళ బంధువులు. ఇక్కడ మీరు చూసుకున్న ఇంకొంచెం కింద చూసుకున్నట్లయితే వాళ్ళ సిస్టర్స్ అండ్ వాళ్ళ సిస్టర్ యొక్క సన్స్ వాళ్ళందరూ ఉన్నారు. మధుసూదన్ రావు గారికి ఇద్దరు సిస్టర్స్ ఉన్నారు. వాళ్ళిద్దరు కూడా ఎల్డర్ సిస్టర్స్ అన్నమాట. ఈయన చిన్న ఆయన, అందరిలో కల్లా చిన్న ఆయన మధుసూదన్ రావు గారు. సో మధుసూదన్ రావు గారికి ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఒక పాప ఒక బాబు. పాప వచ్చేసి ఇంటర్మీడియట్ చదువుతూ ఉంది. అదే విధంగా బాబు వచ్చేసి ఎయిత్ క్లాస్ చదువుతున్నాడు. పాప ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత ఒక విహారయాత్ర అంటే వాళ్ళకి ఎడ్యుకేషన్ కి సంబంధించిన పరంగా అయితే జమ్మూ కాశ్మీర్ అందాలు చూపించాలి, ఒక ఒక స్ట్రెస్ బస్టర్ గా ఉండాలి అన్న ఒక మంచి ఉద్దేశంతో అయితే జమ్మూ కాశ్మీర్ అందాలు చూడడానికి వెళ్ళిన వాళ్ళు ఈ విధంగా ఆయన మృతదేహం అయి తిరిగి రావడం, వాళ్ళందరూ కూడా ఒక హఠాత్ పరిణామం కాబట్టి వాళ్ళందరూ కూడా ఒక షాక్ లోకి వెళ్ళిపోవడం జరిగింది. సో పాప అండ్ మధుసూదన్ గారి భార్య కూడా ఇప్పటికీ కూడా షాక్ లోనే ఉన్నట్టుగా మనకి సమాచారం అయితే అందుతూ ఉంది. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే వాళ్ళు నిన్న అంటే జరిగిన సంఘటన అయితే పంతొమ్మిదో తేదీ నుంచి కూడా మనకి అటాక్స్ జరుగుతున్నాయని చెప్పనని మధుసూదన్ గారు కుటుంబానికి అంటే వాళ్ళ ఫ్యామిలీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫ్యామిలీకి ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టుగా అయితే మనకి తెలుస్తూ ఉంది. ఇరవయో తేదీ అయితే మనకి మధుసూదన్ రావు గారు చనిపోవడం జరిగింది. మనకి ప్రజెంట్ చూసుకున్నట్లయితే ఇప్పుడే మనకి మున్సిపల్ కమిషనర్ గారు అయితే రావడం జరిగింది. సో మీరు చూస్తుంటే ఆయన కూడా ఎంతో శోకసంద్రంలో మునిగిపోయి ఆ పార్థివ దేహానికి నివాళులు అర్పించడం అయితే జరుగుతూ ఉంది. మీరు ఒకసారి గమనించవచ్చు, ఇక్కడికి ఎంతో మంది నాయకులు కూడా విచ్చేసే అవకాశం అనేది ఎక్కువగా ఉంది. ఎందుకంటే ఇది ఒక ఇంటర్నేషనల్ ఇష్యూ అన్నమాట. అంటే మనం చూసుకున్నట్లయితే ఇక్కడ అసలు మా అంటే నార్మల్గా చనిపోవడం అనేది ప్రతి ఒక్కరిని బాధ కలిగించే విషయం. అలాంటిది ఒక వెల్ సెటిల్డ్ ఫ్యామిలీలో ఒకగానొక కొడుకు అయి ఉండి, అది కూడా బెంగళూరులో స్థిరపడి అక్కడి నుంచి కాశ్మీర్ అందాలు చూడడానికి వెళ్ళి అక్కడ పహల్గామ్లో అంటే ఊరు కాని ఊరిలో చనిపోయి అక్కడ ఎవరూ కూడా చెప్పుకునే వాళ్ళు లేక ఆ బాడీని ఇక్కడ దాకా తీసుకురావడానికి వాళ్ళు పడిన కష్టం కానివ్వండి, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ పిల్లల యొక్క బాధ కానివ్వండి, ఇవన్నీ కానీ చూస్తే ప్రతి ఒక్కరిని శోకసంద్రంలో మునిగిపోయే విధంగా అయితే చేస్తూ ఉందని మనం చెప్పుకోవచ్చు. మీరు కానీ ఒకసారి చూసినట్లయితే అక్కడ పరిస్థితి అంతా కూడా ఏ విధంగా ఉంది అనేది మీరు చూసుకోవచ్చు. అక్కడ ప్రతి ఒక్కరూ కూడా ఆ బాబుని కానివ్వండి, అక్కడున్న బంధువులను కానివ్వండి, వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా ఓదార్చే ప్రయత్నం అనేది చేస్తూ ఉన్నారు. బాడీ కూడా అంటే ఏమీ లేకుండా, అంటే మిషన్ గన్ కాబట్టి బాడీ కూడా అంటే చాలా వరకు డ్యామేజ్ అయిందని చెప్పి ఇక్కడ స్థానికులు అయితే చెప్తూ ఉన్నారు. అదేవిధంగా ఎంతో మంది కూడా ఇక్కడ బాడీకి సంబంధించి మొత్తం కూడా వ్రాప్ చేసేసారు. అంటే ఫేస్ చూసే అవకాశం కూడా లేకుండా పోయిందనమాట. సో ఫేస్ చూసే అవకాశం కూడా లేకుండా పోయిందని చెప్పి ఇక్కడ ఎంతో మంది కూడా అంటే చాలా బాధనైతే వ్యక్తపరుస్తూ ఉన్నారు. మధుసూదన్ రావు గారి ఇంటి లోపలికైతే వెళ్ళబోతున్నామండి. ఇక్కడ పరిస్థితి అంతా కూడా చూసుకున్నట్లయితే ఎంతో శోకసంద్రంలో అయితే మునిగిపోయి ఉన్నారు బంధువులందరూ కూడా. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే బంధువులందరూ కూడా ఎంతో మంది ఇక్కడికి విచ్చేసి ఉన్నారు. మీరు ఇక్కడ చూస్తే గమనించవచ్చు, వాళ్ళందరూ కూడా ఒక శోకసంద్రంలో మునిగిపోయి అసలు ఏమీ మాట్లాడలేని స్థితిలో అయితే వాళ్ళు ఉండిపోయి ఉన్నారు. దాదాపు ఇరవయో తేదీ ఇరవయో తేదీ అంటే మృతి అనేది సంభవించినట్లయితే ఈ రోజు వరకు అంటే అంటే పార్థివ దేహం వచ్చేంత వరకు కూడా వాళ్ళ పడిన బాధ అటువంటిది వర్ణనాతీతంగా అయితే ఉంది. అంటే తల్లిదండ్రులకు కూడా చెప్పకుండా అంటే ఈ విధమైన ఆ మృతి జరిగిందని చెప్ చెప్పకుండా ఇప్పటికి కూడా అది రహస్యంగానే ఉంచడం జరిగింది. అంటే ఎంత బాధ అనేది వాళ్ళ బంధువులు అనుభవిస్తున్నారని మనం తెలుసుకోవచ్చు. సో ఇక్కడైతే కొంతమంది బంధువులు ఉన్నారు, అదేవిధంగా వాళ్ళ సిస్టర్స్ కూడా ఇక్కడ ఉన్నారు. సో చూస్తున్నారు కదండి, ఇక్కడైతే ఎంతో ఒక హృదయ విదారక ఘటన అనేది జరిగిపోయింది. ఆ జరిగిపోయిన తర్వాత కూడా ఇక్కడ అందరు బంధువులు కానివ్వండి, కావలి నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ కానివ్వండి, ఇక్కడ అందరూ కూడా శోక సంద్రంలో మునిగిపోయి కంటికి మింటికి తావులేదు అన్నట్లుగా కూడా ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చి విలపిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన ఆ ప్రజలందరూ కూడా పిల్లల్ని కానివ్వండి, ఆ వైఫ్ని కానివ్వండి, వాళ్ళ తల్లి ముఖ్యంగా వాళ్ళ తల్లిదండ్రుల్ని ఏ విధంగా ఓదార్చాలన్న విషయం తెలియక బాధపడుతున్న సందర్భాలు కూడా మనం చూడొచ్చు. ఇక్కడ పరిస్థితి అయితే ప్రజెంట్ అయితే ఈ విధంగా ఉంది. ప్రతి ఒక్కరు కూడా బాధలో మునిగిపోయి ఉన్నారు. మధ్యాహ్నం మూడు నుంచి నాలుగు గంటల లోపల అయితే అంతిమయాత్ర అనేది ప్రారంభం కాబోతుంది. ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారి ఈ సూచనలతో అయితే అంటే ఆయన పిలుపు మేరకు ప్రజలందరూ కూడా అంటే కావలి నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ కూడా ఈ అంతిమయాత్రలో పాల్గొనాలి అని ఒక పిలుపునైతే ఇచ్చారు. సో ప్రతి ఒక్కరు కూడా ఇందులో పాల్గొనడానికైతే ఉత్సాహాన్ని అయితే చూపిస్తూ ఉన్నారు. సో మధ్యాహ్నం జరిగేటువంటి అంతిమయాత్రలో ఎంతో మంది అయితే పాల్గొనే అవకాశం ఉంది. సో ఎవరైతే ఈ విషయం ఇప్పటి వరకు తెలీదో తెలుసుకున్న ప్రతి ఒక్కరూ కూడా సోమిశెట్టి మధుసూదన్ రావు గారికి నివాళులు అర్పించడానికి అయితే ప్రయత్నించండి. ఆ నివాళుల కార్యక్రమంలో అయితే పాల్గొనండి. కెమెరామ్యాన్ మనోహర్ తోటి కామాక్షి, మధుసూదన్ గారి స్వగృహం నుంచి కావలి.